హాయ్ ఫ్రెండ్స్, నా స్టైల్లో తోటకూర ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగానైతే ఫ్రెష్ తోటకూరను తీసుకొని తెంపుకోవాలండి. కొద్దిగా లేత కాడలు కూడా వేసుకోవాలి, మరీ ఆకులే వేయకూడదు. సో అలా తెంపుకున్న తోటకూరను రెండు మూడు సార్లు మంచిగా నీళ్ళలో వేసి కడుక్కోవాలండి. ఆ తర్వాత ఒక బౌల్ పెట్టేసి స్టవ్ పైన ఆయిల్ పోసి, ఆయిల్ వేడయ్యాక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అనేది వేసుకోవాలి. అవి కొద్దిగా దూరగా వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా వేసుకోవాలి. నేనైతే వేస్తానండి, చాలామంది వెయ్యరు తోటకూరలో, బట్ నేనైతే వేస్తానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగా ఉంటుంది. తోటకూర తిన తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది అండి. సో నేనైతే అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేస్తాను. సో అవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక కొద్దిగా రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలండి. సో ఉప్పు వేసుకున్నాక అందులోనే మనము ముందుగా కడుగు కడిగి పెట్టుకున్న తోటకూర ఆకును నేనైతే ఒక రెండు మూడు బౌల్స్లలో వాటర్ కూడా అలా పెట్టి మళ్ళీ క్లీన్గా ఒకదాని నుంచి ఒక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటూ సో స్టవ్ మీద ఉన్న బౌల్లోనైతే తోటకూరను వేసేసాను. సో అలా తోటకూరను వేసినాక అందులో ఉన్న వాటర్ మొత్తం ఎనికిపోయే వరకు మనము దా దాని వాటర్ దానికి అబ్జర్వ్ అయిపోయే వరకు ఉడికించుకోవాలండి. అలా ఉడికినాక మనం పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో కొద్దిగా స్మాష్ చేయాలండి. అలా చేయడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఏం ఏమంటే మనకు పచ్చిమిర్చి ఉంటాయి కదా, అవన్నీ మంచిగా అలా స్మాష్ చేయడం వల్ల ఆకుకూరలో కలిసిపోతాయండి. సో రుచికి తగిన పచ్చిమిర్చి వేసుకోవాలి, కారం వేయం కాబట్టి. సో అలా అన్నాక తర్వాత కొత్తిమీర ఆకును కూడా వేసేసుకోవాలండి. కొత్తిమీర వేసుకుని లాస్ట్లో ఒక్క టూ మినిట్స్ అలా స్టవ్ మీద పెట్టేసి అలా అంటుకుంటుంది అనగా చూడండి నేను చూపిస్తున్నా కదా, అలా ఒక టూ మినిట్స్ అలా కలుపుతూ గరిటెతో ఉంచాలి. అంతేనండి, ఎంతో గుమగుమలాడే రుచికరమైన తోటకూర అనేది రెడీ అయిపోయిందండి. సో ఇదండి నా స్టైల్. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.